Helmet helmet okay నిమ్దా okay sir.
Okay sir.
పైసా భేజ్ done done okay thank you.
हाँ हाँ, payment आपका done.
నేను ముందర ఉండండి. ఇదనమాట బాక్స్. ఎంత పెద్ద బాక్స్ ఇచ్చారో చూడండి. అది టూ వీలర్ ఆటో అనుకున్నారో ఏమనుకున్నారో తెలియదు. టైం అయితే మనకి 5:30 అవుతుంది అనమాట బెంగళూరులో. ఇప్పుడైతే మనకి ఫస్ట్ రైడ్ అయితే ఆన్ చేసిన తర్వాతనే 5:30కి అయితే వచ్చేసింది అనమాట. సో పికప్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి 10 కిలోమీటర్ ఉందన్నమాట రైడు. సో త్వర త్వరగా వెళ్ళేసి పికప్ చేసుకుందాము, లేకపోతే రైడ్ గాడి నెంబర్
ए ल त ए।
ర్యాపిడోనా ర్యాపిడో అదే
हाँ जी। ल दाइ ल।
స్ట్రైట్ డ్రాప్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా రోడ్డే లేదు ఇక్కడ, అన్ని గుంతలు మెట్లు ఉన్నాయన్నమాట. దాంట్లో కూడా నిన్న నైట్ వాన వచ్చి నీళ్ళంతా అట్లే ఉన్నాయి. అది మంది ఎలక్ట్రికల్ వెహికల్ బెల్ట్ మొత్తం మన అయిపోయింది, కరకర సౌండ్ వస్తుంది అనమాట. చూడండి ఎంత కష్టమో ఇలా చేయాలన్నమాట. సపోర్ట్ చేయండి కొంచెం లైక్ చేసి. చేంజ్ రిటర్న్ కర్ దో ఫోన్పే. సో ఇప్పుడైతే మనకైతే ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిందనమాట. ఇదైతే వస్తుంది, దీన్ని పిక్ చేసుకుందాము ఫస్ట్. సో ఇప్పుడు 13 కిలోమీటర్ రైడ్ అయితే ఇంకోటి వచ్చిందనమాట. ఆల్రెడీ మనము ఒకటి ఇప్పుడు చేసాము, 200 రూపీస్ ఇచ్చారు ఆ రైడ్కి. చూపిస్తాను మీకు. సో 200 రూపీస్ వచ్చింది చూసారా, 199 ఫస్ట్ రైడ్ అనమాట. సో సెకండ్ రైడ్కి అయితే ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇంకోటి 13 కిలోమీటర్ వచ్చిందనమాట. ఇక్కడే 1.5 కిలోమీటర్ పికప్ ఉంది, పికప్ చేసుకొని కలుస్తాం రండి అక్కడ.
98.
ఓకే
ಜೊತೆ ಬೇಗ ಆದ್ರೆ ಆಯ್ತು.
హెల్మెట్ హెల్మెట్ ఓకే నిమ్దా ఓకే సార్. మన సెకండ్ రైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సెకండ్ రైడ్ కంప్లీట్ చేసాము ఇప్పుడే మనము. 152 రూపీస్ అయితే వచ్చింది హల్సూర్ నుండి టిన్ ఫ్యాక్టరీకి. సో ఇప్పుడైతే పికప్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఎక్కడో 1 కిలోమీటర్ ఉంది. కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ అన్ని ఆటోస్ అన్నీ ఉన్నాయి. వీళ్ళు ఇంకా రాలేదు. 5 మినిట్స్ అయితే వెయిట్ చేశాను. 9787
5750. சொல்லுது.
టిన్ ఫ్యాక్టరీ అల్వా?
ஆ ஆமாம் ஆமாம்.
ఓకే.
సో అల్సూర్ నుండి టిన్ ఫ్యాక్టరీకి అయితే రైడ్ అయితే ఎక్కొచ్చామన్నమాట. దీంట్లో మనకైతే మోసం జరిగింది అనమాట. యాక్సెప్ట్ చేసినప్పుడు మనకి 81 రూపీస్ చూపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా ర్యాపిడో వాళ్ళు ఆటో స్టాండ్ దగ్గర ఎలా నిలబడుకున్నారు, అది బెంగళూరులో. ఓ my God, అది ఆటో స్టాండ్ పక్కలో. అబ్బా భయం లేకుండా పోయింది వీళ్ళకి. నాకైతే దడదడ పడుతుంది మామూలు. చూసారు ఎంతమంది ఉన్నారో. ఒకటి మనకి ఇప్పుడు టిన్ ఫ్యాక్టరీ నుండి అయితే ఒకటి బ్రూక్ ఫీల్డ్కి అయితే రైడ్ వచ్చిందనమాట. 140 రూపీస్. దాన్ని వెళ్ళేసి పిక్ OTP
Hello, 2996.
pin
कितने हो गए?
136.
136.
అక్కడ నుండి వచ్చి బ్రూక్ఫీల్డ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇంకోటి మనకి బ్రూక్ఫీల్డ్ నుండి కాడబీచ్నల్లి అయితే వచ్చింది. సో పికప్ చేసుకుందాం. దీనికైతే మనకు 20 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తారని చూపించారు. ఇస్తారా లేదా అనేది అక్కడ. Okay, OTP pin 103 నుండి HALకి అయితే ఒక ఆర్డర్ వచ్చిందనమాట ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్ దగ్గర. సో ఈ ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్ అయితే అయిపోయింది మనకి ఇప్పుడు కంప్లీట్. ఇప్పుడు మనకు వచ్చేసి 103 రూపీస్ అయితే. 8196.
8196.
Okay, OTP
208.
20
208.
metro station, metro station.
గైస్ ఈరోజు మన సంపాదన అయితే మీకైతే చూపిస్తాను అనమాట, ఎంత సంపాదించానేసి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ర్యాపిడోలో 830 రూపీస్ అయితే చేశాను అనమాట టుడే ఎర్నింగ్స్. ఇంకా పోర్టర్లో ఒక 300 అయితే చేశాను అనమాట. టోటల్ 1130 రూపీస్ అయితే చేసామన్నమాట ఈరోజు. సో ఈరోజు వాన వచ్చేసింది, చాలా డిస్టర్బ్ అయింది అనమాట, అందుకనేసి చాలా తక్కువ అయిందనమాట. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.